హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలకు పాల్పడిన వారిపై hydra వణుకు పుట్టిస్తోంది. అధికారం, ప్రతిపక్షం అనే తేడా లేకుండా అక్రమార్కులపై చర్యలు ఉపక్రమిస్తోంది. ఇప్పుడు ఏకంగా సీఎం revanthreddy సోదరుడికే నోటీసులు ఇచ్చింది. మరి సీఎం సోదరుడు ఇంటిని కూల్చేస్తారా అనేది హాట్ టాపిక్గా మారింది. durgam cheruvuను ఆక్రమించి కట్టిన యజమానులకు hydra అధికారులు నోటీసులు జారీ చేశారు. అక్రమ కట్టడాలను కూల్చేయటానికి 30 రోజులు గడువు ఇస్తున్నట్లు నోటీసుల్లో ఉన్నతాధికారులు స్పష్టం చెప్పారు. అయితే durgam cheruvu పరిధిలో సీఎం revanthreddy సోదరుడు తిరుపతి రెడ్డికి కూడా రెవెన్యూ ఉన్నతాధికారులు నోటీసులు జారీ చేశారు. 30 రోజుల్లో ఇంటిని కూల్చకపోతే తర్వాత తామే ఇంటిని కూల్చేస్తామని అధికారులు చెప్పడం సంచలనంగా మారింది. ఇక ఇటీవల జన్వాడ ఫామ్ హౌస్ విషయంపై కేటీఆర్ మాట్లాడారు. సీఎం రేవంత్ సోదరుడు కూడా చెరువును ఆక్రమించి నిర్మించిన ఇంటిలోనే ఉంటున్నట్లు కేటీఆర్ ఆరోపించారు. ఈ విషయమై రేవంత్ స్పందిస్తూ చెరువును ఆక్రమించి కట్టిన నిర్మాణాల్లో ఎవరుంటున్నా ఆ నిర్మాణాలను కూల్చేయాల్సిందే అని హైడ్రాను సీఎం ఆదేశించారు. తన సోదరుడు కానీ బంధువులు ఎవరైనా చెరువులు, కుంటలు, నాలాలను ఆక్రమించి చేసిన నిర్మాణాల్లో ఉన్నట్లు ఆధారాలిస్తే తానే దగ్గరుండి నిర్మాణాలను కూల్చేయిస్తానని రేవంత్ ప్రకటించారు. సీఎం revanthreddy ప్రకటించిన 24 గంటలు కాకుండానే రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డికి hydra నోటీసులు జారీ చేసింది. గతంలో durgam cheruvuను ఆక్రమించి ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన కాలనీలో ఇంటిని కొనుగోలు చేశారు. ఇప్పుడు ఒక తిరుపతి రెడ్డి ఇంటికే కాకుండా durgam cheruvuను ఆక్రమించి నిర్మించిన వివిధ కాలనీలలోని 204 ఇళ్లను కూల్చేస్తామని రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఇక hydra నోటీసులపై సీఎం రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి స్పందించారు. 2015లో ఇల్లు కొన్నప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని ఎవరూ చెప్పలేదన్నారు. ఇప్పటికైనా తాను కొనుగోలు చేసిన ఇల్లు durgam cheruvu ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలోకి వస్తుందని అనుకుంటే నిరభ్యంతరంగా చర్యలు తీసుకోవచ్చని తిరుపతి రెడ్డి తెలిపారు.
लेआउट सैंक्शन लेआउट है। ओनर पर बाज़ाब्ता परमिशन लेके घर बनाया, घर बनाया तो घर मैं खरीदा। उसके बाद में जब ये FTL में या नदी में बफर जोन में वो सब कुछ मैं जानता नहीं। जब मैं पेपर्स लिए, एडवोकेट को दिया, सब सही है बोले, मैं घर खरीदा। ये तो मैं बनाया तो नहीं है, मैं लेआउट नहीं बनाया, मैं इलीगल को नहीं बनाया, मैं परमिशन लेके जो मेरा मालिक था वो बना दिए, मैं घर बीच में खरीदा। मुझे क्या मालूम है?
नहीं, आपके
जो गवर्नमेंट तोड़ना चाहे तोड़ने दो, जरा टाइम दिए तो सामान लेके बाहर चलता हूँ। ये लेआउट सैंक्शन लेआउट है।
Nectar colony, doctors colony, Amar cooperative society, Kavuri హిల్స్లో నిర్మించిన ఇళ్లల్లో కొన్ని FTL, buffer zone పరిధిలోకి వస్తాయి. durgam cheruvuకు రెండు వైపులా ఆక్రమాలు చేసి ఖరీదైన లేఅవుట్లను బిల్డర్లు నిర్మించారు. వీటిలో రాజకీయ, వ్యాపార, పారిశ్రామిక ప్రముఖులే కాకుండా IAS అలాగే IPS అధికారులు, రిటైర్డ్ ఉన్నతాధికారులు కూడా ఖరీదైన ఇళ్లను కొన్నారు. ఇప్పుడు durgam cheruvu పరిధిలో hydra తీసుకోబోయే చర్యలు చర్చనీయాంశమయ్యాయి.